హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? I'm hi I'm fine, I'm happy, I'm good. Thank you universe. Gratitude, gratitude, gratitude. Content ఏంటంటే ఈ పౌర్ణమికి మీ పర్సన్ యొక్క ఆలోచనలు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. డెత్. చాలా హీల్ అవుతున్నారు, చాలా మటుకు చేంజెస్ వస్తున్నాయి. పౌర్ణమికి ఎమోషన్స్ చాలా ఎక్కువ. ఓకేనా? చాలా అంటే మీరు ఎండ్ అయిపోయింది, ఇక లేదు, ఇంకా అవ్వదు అనే ఆలోచన మానేసేసుకోండి. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తారో మీ లైఫ్లో మీరు పాజిటివ్గానే చూస్తారు. ఓకే, పాజిటివ్గానే చూస్తారు. మీ పర్సన్ ఎండ్ అయిపోయింది అని అనేసరి మీరు అనుకున్నా, మీ పర్సన్ అనుకున్నా, ఏళ్ళ నాటి నుంచి ఎన్నో రోజుల నుంచి వాళ్ళ కోరిక, వాళ్ళ ఆలోచన, వాళ్ళ విష్ ఏదైనా మీకు ఫేవర్గా అయితే మారబోతుంది. ఎందుకంటే because temperance. Okay, temperance శక్తి కూడుకుంటుంది. మీ రిలేషన్లో కొత్త ఎనర్జీస్ మొదలవబోతుంది. చాలా కొత్తగా ఆలోచిస్తున్నారు. మునుపటి కన్నా బెటర్మెంట్గా మీ పర్సన్ మారబోతున్నారు. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా. శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్ ఈ పౌర్ణమికి ఏం ఆలోచిస్తున్నారు, ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. స్టార్ స్టార్ డబల్ కన్ఫర్మేషన్ అండి. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా జరుగుతుంది. నెగిటివ్ ఆలోచిస్తే ఇంకా నేను ప్రతి వీడియోలో చెప్పలేను. మీరు ఏది ఆలోచిస్తారో అదే జరుగుతుంది. యద్భావం సద్భవతి. మీ భావాలు సరిగ్గా ఉంటే జీవితంలో కూడా ముందుకెళ్ళిపోతూనే ఉంటాం. ఓకే, నైస్ మా. ఓకే, త్రీ ఆఫ్ వాండ్స్తో మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు. ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ఆ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఎందుకంటే డెత్ వచ్చేసేసింది ఇక్కడ మనకి, విక్టరీ డెత్. ఓకే, మనకి ఇక్కడ డెత్ వచ్చేసింది కాబట్టి ఆ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. యాక్షన్ మోడ్లో ఉన్నారు మీ పర్సన్. ఓకేనా? యాక్షన్ మోడ్లో ఉన్నారు. ఒక సినారియో మటుకు మీకన్నా చిన్న పర్సన్ ఈ పర్సన్, మీకన్నా చిన్న పర్సన్, మెచ్యూర్డ్ పరంగా చిన్న పర్సన్, ఏజ్ పరంగా చిన్న పర్సన్. మీరు మీరు ఒక స్టెప్ తీసుకుంటే ఆ స్టెప్ తీసుకోవాలనుకుంటే ఆ పర్సన్ చాలా ఆలోచించి తీసుకునే పర్సన్ ఈ పర్సన్. ఇప్పుడు అలాంటి పర్సన్ ఒక క్లారిటీ తీసుకోబోతున్నారు మీ విషయంలో. ఒక క్లారిటీ నిర్ణయాలు కింగ్ ఆఫ్ వాండ్స్తో ఇప్పుడు తీసుకునే నిర్ణయము అది తాత్కాలికమైన నిర్ణయం కాదు, చాలా స్ట్రాంగ్ అయిన నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే ఖచ్చితంగా ఈ పర్సన్ వచ్చేసేసి మీతో రిలేషన్ అనేది ప్రొలాంగ్ చేసుకుంటారు. అప్పుడు ఆ క్షణమే ఆవేశంతోనో తొందరపడుతూ తీసుకోరు ఈ పర్సన్ నిర్ణయం. చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు మేషం, సింహ, ధనురాశి. ఓకేనా? చాలా స్ట్రాంగ్గా అయితే మీ పట్ల అయితే ఒక స్టెప్ తీసుకోవడానికి ఈ పర్సన్ చాలా చాలా సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? అయితే ఈ పౌర్ణమికి తన ఆలోచనలు, తన ఇంట్యూషన్స్, ఇక్కడ స్టార్ వచ్చేసింది, ఇక్కడ స్టార్ వచ్చేసేసింది. ఓకే, మనకి డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా ఈ పర్సన్ కొన్ని మనసు నుంచి కొంతమందికి ఇక్కడ నాకు తెలిసి ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది రిలేషన్లో గ్రోత్ లేకుండా, స్టక్ ఎనర్జీలో ఉండి ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ఒక క్లారిటీ లేక, తన తనకు ఏంటో తనకే తెలియక ఉన్న పరిస్థితిలో ఉన్న పర్సన్ మీ పర్సన్ మీ పట్ల ఇప్పుడు చాలా హ్యాంగర్మెన్ సిచ్యువేషన్తో, ద స్టార్తో చాలా మారి ఇప్పుడు వాళ్ళ ఆలోచన విధానం మారుతుంది మీ పట్ల. చాలా సిన్సియర్గా ఒక స్టెప్ తీసుకోవడానికి మారుతున్నారు ఈ పర్సన్. ఓకేనా? సిన్సియర్గా మీ పట్ల ఒక నిర్ణయం తీసుకోవడానికి మారుతున్నారు. హ్యాంగర్మెన్ సిచ్యువేషన్లో నుంచి బయటపడి మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ ఊహించేసేసుకుంటున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఈ పౌర్ణమికి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. I claim this positive reading, thank you universe, gratitude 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 and ten ten అని కింద అఫర్మేషన్ కూడా రాయండి. ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా మీ పట్ల మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీ అనుకుంటున్నారు, మీ మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీ అనుకుంటున్నారు, తన ఫ్యామిలీ మీ ఫ్యామిలీ అనుకుంటున్నారు, మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీలా ఒక మ్యా మ్యారేజ్ మెటీరియల్గా వాళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా? చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఫిజికల్గా అవేకనింగ్ అవుతున్నారు. డెత్ వచ్చేసేసింది కాబట్టి కంప్లీట్గా వాళ్ళు చేంజ్ అయిపోయారు కొత్త ఎనర్జీతో, the full the page of కప్స్తో చాలా మెచ్యూర్గా, ఇన్మెచ్యూర్గా, అంటే వాళ్ళ వయసు ఎంతైనా అయి ఉండొచ్చు. ఓకేనా? వాళ్ళ నిర్ణయాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ వాళ్ళ మనసు మాత్రం సిక్స్టీన్ దగ్గరకే ఆగిపోయింది మీ పట్ల. ఓకే, ఇక్కడ వచ్చేసేసి మీ పర్సన్కి మీకు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు మోస్ట్లీ. ఇక్కడ వాళ్ళకి కిడ్స్ ఉన్నారు, మీకు కిడ్స్ ఉన్నారు. మీ కిడ్స్ని మీ ఫ్యామిలీని తన ఫ్యామిలీ అనుకుంటున్నారు. ఫిజికల్గా అవేకనింగ్ అవ్వాలనుకుంటున్నారు. మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కటక, మీనం, వృశ్చిక రాశి. ఇలా పౌర్ణమికి వాళ్ళ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. నేను ప్రొలాంగ్ చేయనండి, షుగర్ కోటింగ్ ఇవ్వను, లేనిది ఉన్నట్టుగా చెప్పను, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పేస్తాను, షార్ట్కట్లో చెప్పేస్తాను. మీకు కూడా బోరింగ్గా ఉండదు అన్నట్టు, అలా ఇలా అది ఇది అని చెప్పేస్తాను అంతే. పాజిటివ్గా వస్తున్నప్పుడు అది క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇంత మంచిగా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారా అని చెప్పేస్తానని thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ఈ ఈ పౌర్ణమికి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఇంకేం ఆలోచిస్తున్నారు? మీకు రీడింగ్ మన టారో క్లా క్లాసెస్ మీరు నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు మా.
The ఫూల్తో, టవర్తో సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చాలా చేంజ్ అవుతున్నారు. ద హెర్మెట్తో వీడియో చూస్తున్న వాళ్ళ వ్యూవర్స్ యొక్క ప్రేయర్ అయితే యూనివర్స్ విన్నది మా. మీకెవరికో కానీ మీ లైఫ్లో చాలా చేంజెస్ చూడబోతున్నారు. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారో మీ సిచ్యువేషన్ బట్టి నాకు తెలీదు, బట్ ఎవరో తెలియదు, చాలా పాజిటివ్గా హీల్ అవుతున్నారు, కంప్లీట్గా హీల్ అవుతున్నారు. ఆ హీల్ అవుతున్న వాళ్ళకే మీ పర్సన్ ఎనర్జీస్ నాకు అందుతున్నాయి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే షూర్గా వస్తారు. కంటిన్యూగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరో చాలా హీల్ అయ్యారు. నా వీడియోస్ చూస్తూ చాలా హీల్ అయ్యారు. నా దగ్గర రీడింగ్ తీసుకొని ఉన్న వాళ్ళు లేదో నాకు తెలియదు, బట్ నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళైతే కంప్లీట్గా హీల్ అవుతారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ గురించి ఈ పౌర్ణమికి ఏం ఆలోచిస్తున్నారు? పౌర్ణమి అంటే చంద్రుడు రానే వచ్చేసాడు కదా. ఓకే, ఇక్కడ ఫూల్ వచ్చింది, ఇక్కడ ఫూల్ వచ్చింది మా, ఇక్కడ ఫూల్, ఇక్కడ ఫూల్. సో కొత్తగా ఆలోచించాలనుకుంటున్నారు, కొత్తగా మీ లై మీతో లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు చాలా అలసిపోయి ఉన్నారు, హెర్మెట్తో చాలా వాళ్ళ లైఫ్లో అలసిపోయి ఉన్నారు. ప్రశాంతత కోసం ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మిథునం, తులా, కుంభరాశి. The fool, the మూన్తో భయము, ఇల్యూజన్, మీరు ఎక్కడ చేజారిపోతారో, మిమ్మ వాళ్ళని మీరు ఎక్కడ కాదనుకుంటారో, ఎక్కడ మీరు దూరం అయిపోతారో, మీకు దూరం ఉండవలసిన పరిస్థితి వస్తే నేను ఉండలేను అని చెప్పేసి అని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. The tower ఉన్న పలంగా ఎవరినైనా యూనివర్స్ చెవు పట్టి మెలేసి లాగి లాక్కొచ్చి పడేయాల్సిందే. యూనివర్స్ వర్క్ చేస్తే, మన పట్ల వర్క్ చేస్తే అలా ఉంటుంది. వీళ్ళు ఎవరితో ఉన్నా వాళ్ళ ముందు వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళ సోల్ హ్యాపీగా లేదు. ఎందుకంటే మీరు మీరు వాళ్ళను కనెక్ట్ అయితే బాగుండు, మీరు ఒకసారి కాల్ చేస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు, మీ మీ ప్రేమ అనేది ఆ పర్సన్ కావాలని తదే పనిగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా మీ వాళ్ళతో ఎంత హ్యాపీగా ఉన్నా కూడా మీరు ఆ పర్సన్ కోసమే ఆలోచిస్తున్నారు. ఓకే, మీరు కూడా బాధపడుతూనే ఉన్నారు. మీ మీ వాళ్ళతో మీరు ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంతోషంగా ఉన్నా ఆ పర్సన్ ఉంటేనే మీ విషయం, మీ కోరిక అనేది మీరు అనుకుంటున్నారు, మీ పర్సన్ అనుకుంటున్నారు.
Ace of స్వార్డ్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ కావాలని గట్టిగా కోరుకుంటున్నారు. చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీతో మాట్లాడాలి, తన ఫీలింగ్స్ అన్నీ మీతో పంచుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్ జర్నీ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ చేస్తున్నారు. మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహ, ధనురాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి. ఇలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఒక టూ కార్డ్స్ ఇవ్వండి యూనివర్స్. ఇంకేం ఆలోచిస్తున్నారు ఫైనల్గా? షఫిల్ చేశాను కదా, ఇవే వచ్చేసాయి చూడండి. మొత్తానికైతే వీడియో చూస్తున్న వాళ్ళ లైఫ్ అయితే చాలా మటుకు చేంజ్ అవుతుంది. మీ పర్సన్ అయితే షూర్గా వస్తున్నారు మా. ఎవరు హీల్ అయ్యారో, ఎవరు పాజిటివ్గా ఉన్నారో, ఎవరు పని వాళ్ళు చూసుకుంటున్నారో, యూనివర్స్ని బిలీవ్ చేస్తున్న వాళ్ళకే రీయూనియన్ అవుతుంది. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత పాజిటివ్గా మీ ఎనర్జీస్ మీ పర్సన్కి కనెక్ట్ అవుతాయి. ఇది నమ్మరు. మీరు ఏడుస్తూ నెగిటివ్ ఆలోచి నెగిటివ్గా ఆలోచించుకుంటే ఎప్పుడు ఎదురు చూస్తుంటే రారా పర్సన్. ఓకే, ఇంకేమనుకుంటున్నారు universe? Okay, last one more card. Done. చెప్పానా? చూడండి మా, టవర్ వచ్చేసింది. గ్రోత్ చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా గ్రోత్ చేస్తారు. ఇక్కడ టవర్ వచ్చింది, ఇక్కడ టవర్ వచ్చేసేసింది. ఎవరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారో thank you మా, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. నా ఛానల్ ఎవరు పాజిటివ్గా మారి నా వీడియోస్ చూసి హీల్ అయిపోయి యూనివర్సిటీని బిలీవ్ చేసేసి సరెండర్ అయిపోయి ప్రశాంతంగా మీ పనిలో మీరు చేస్తున్నారు, ఏడవకుండా ఎవరు ఉన్నారో వాళ్ళ లైఫ్ అయితే షూర్గా హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మ్యారేజ్ కూడా చేసుకుంటారు. మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే ఆ పర్సన్తో ఖచ్చితంగా మీరు లాంగ్ టైం మీతోనే ఉంటారండి. ఈ పర్సన్ చాలా బాగా వచ్చేసింది, చాలా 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 బాగా వచ్చేసేసింది. మేషం, సింహ, ధనురాశి వాళ్ళ ఎనర్జీస్ నాకు చాలా అందుతున్నాయి. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors, final outcome ఇవ్వండి. ఏంటండి ఫిజికల్గా చాలా విగ్నింగ్ అవుతున్నారు. Wheel of fortune, universe connect అయిపోయారు. మీ పర్సన్ కూడా డెస్టినీకే వదిలేశారు. అందుకే వాళ్ళకు లెసన్ నేర్చుకున్నారు. మీ పట్ల వాళ్ళు చేసిన దానికి లెసన్ నేర్చుకున్నారు. లెసన్ నేర్చుకొని వాళ్ళకు వాళ్ళు హీల్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తున్నారు. సూపర్ కదా. బుద్ధి వాళ్ళకు వాళ్ళు తెచ్చుకోవాలి, ఒకరు చెప్తే కాదు. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్.
Final outcome. Thank you universe. Gratitude, gratitude, gratitude. భయాన్ని, స్టక్ ఎనర్జీని వదిలేయండి. మీరు కంప్లీట్గా బ్యాలెన్స్గా ఉండండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. ఓకే, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ జరుగుతుంది. స్పిరిచువల్గా అవేక్నింగ్ అవ్వండి, యూనివర్స్తో అవేక్నింగ్ అవ్వండి. మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తారు. మీరు పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ జరుగుతుంది అని చెప్పేసి అని యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు. ఇక మీ ఇష్టం, మీ సిచ్యువేషన్ని బట్టి మీరు ఏం ఆలోచిస్తారో, మీరు ఏ విధంగా హీల్ అవుతారో, మీరు ఎలా ముందుకెళ్తారో అనేది మీ ఇష్టం. ఓకేనా? Opportunity, improving health, not the right time, let go. Yes, present situation సరిగ్గా లేదు. మీరైతే ప్రశాంతంగా మీ పనిలో మీరు ఉండండి. ఇక్కడ ఆల్రెడీ స్టక్ ఎనర్జీ వచ్చేసేసింది, భయపడుతున్నారు, ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాని పొజిషన్. బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. నైస్ అమ్మా. ఓకే, వీల్ అనేది మీకు ఫేవర్గా మారబోతుంది. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. పర్సనల్ రీడింగ్స్ ఉన్నాయి, అందుకే ఒక టెన్ మినిట్స్ ఒక వీడియో చేద్దామని చెప్పేశాను. పౌర్ణమికి మాత్రము మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఓకేనా? పాజిటివ్గా ఉన్నాయి. ఇది ఎవరికి జరుగుతుందో తెలీదు. ఇది జనరల్ రీడింగ్ అండి. మనకు నాకే జరగాలి నాకే జరగాలి అనకండి. లీవ్ it, వదిలేయండి. ప్రశాంతంగా ఉండండి, పనిలో ఉండండి, బిజీగా ఉండండి, టయానికి విలువ ఇవ్వండి, మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోండి. ఓకేనా? Thank you అండి. God bless you. Bye.